Hi guys, welcome back to my channel. So ఈరోజు వీడియో వచ్చేసి ఈద్లో మాకు త్రీ డేస్ హాలిడేస్ ఇచ్చారు. సో వన్ డేకి మాత్రం రిసార్ట్కి వెళ్దామని ప్లాన్ చేసాం. కిట్టు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్యామిలీతో పాటు మాది ఒక ఫ్యామిలీ అనమాట. సో ఫస్ట్ అయితే స్టార్ట్ అయిపోయాము. అండ్ ఆ లగేజ్ ఏంటని చూస్తున్నారా? సో బార్బిక్యూ సెటప్ కాబట్టి లగేజ్ అంతా మేమే తీసుకెళ్ళాం. లైక్ మేము చికెన్ కర్రీ చేసుకొచ్చి చేసాము అండ్ చికెన్ మ్యారినేట్ చేసి పట్టుకెళ్ళాం. అండ్ కావాల్సిన చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ తీసుకెళ్ళి ప్యాక్ చేసి స్టార్ట్ అయిపోయాం. ఫైనల్లీ అన్న వాళ్ళు వచ్చారు పిక్ చేసుకోవడానికి. సో కార్ ఎక్కేసి ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. మళ్ళీ మధ్యలో బ్రేక్ పెట్రోల్ కోసం ఆగాం. సో పెట్రోల్ ఫిల్లింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయాం. ఫైనల్లీ అయితే వచ్చేసాం నిర్వాణ ఏ రీట్రీట్కి. ఇది కిట్టు వాళ్ళ ఫ్రెండ్ తెలిసిన వాళ్ళ రిసార్ట్ అనమాట. సో రిసార్ట్ అయితే చాలా చాలా బాగుంది. లైక్ మీకు Animals చుట్టూ రిసార్ట్ అనమాట. లైక్ హార్సెస్ ఉంటాయి, ఆస్ట్రిచెస్ ఉంటాయి, డియర్స్ ఉంటాయి, చాలా ఉన్నాయి. లైక్ పికాక్స్ కూడా ఉంటాయి. సో ఇదేంటి అంటే రిసార్ట్ మధ్యలో Animals ఉండి అట్లా మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇది హార్స్ టేబుల్. సో ఇక్కడ కొంతసేపు హార్స్కి ఫీడింగ్ కూడా చేసాం. నేను వీడియో తీయలేకపోయాను. అండ్ ప్లేస్ అయితే చాలా చాలా బాగుంది. సో ఇదంతా హార్స్ స్టేబుల్కి సంబంధించింది ఇవంతా. అండ్ ఆ తర్వాత ఇదైతే రిసార్ట్ ఎంట్రన్స్. ఎంట్రన్స్ కూడా చాలా చాలా యాక్చువల్లీ చాలా పెద్దది. అండ్ ఇక్కడ three different types of rooms లాగా, ఒకటి మీడియం రేంజ్, ఒక సారీ ఒకటి లో అండ్ తర్వాత మీడియం, ఒకటి హై రేంజ్, అట్లా మనం కేటగరైజ్ చేయొచ్చు. ప్లేస్ అయితే చాలా బాగుంది. ఎప్పుడైనా మనకి రిలాక్స్ అవ్వాలి అనుకుంటే రావచ్చు. మేము ఉండే ప్లేస్ నుంచి ఆల్మోస్ట్ నాకు టూ అవర్స్ అలా పట్టింది. బట్ వర్త్ the stay అనిపించింది మాకైతే. ఇదంతా రిసెప్షన్ స్టార్టింగ్ ఏరియా అన్నమాట. సో మనం మసాజింగ్ చైర్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి ఇక్కడ మనం ఎక్స్ప్లోర్ చేయడానికి. అండ్ ఇది మేముండే ప్లేస్ నుంచి వ్యూ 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 అనుకోవచ్చు. ఇక్కడ హార్సెస్ అవన్నీ తిరుగుతూ ఉంటాయి అన్నమాట. మనం కూర్చుని ఎంజాయ్ చేయొచ్చు. ఇదిగోండి, ఇది మేము స్టే చేసిన రూమ్ దగ్గరికి వచ్చింది హార్స్. ఎంత క్యూట్గా అనిపించిందో నాకు. ప్లేస్ అయితే చాలా నచ్చింది నాకు. స్పేషియస్ అండ్ యానిమల్ లవర్స్కి అయితే చాలా నచ్చుతుంది. మనం పెట్స్నైనా తెచ్చుకోవచ్చు. Like pet free zone type place అనమాట. సో మేము లైక్ అరౌండ్ ఫైవ్ థర్టీకి అలా స్టార్ట్ అయ్యాము. వచ్చేటప్పటికి ఎయిట్ అయింది. సో ఫ్రెష్ అప్ అంతా అయిపోయి మేము బార్బిక్యూ అనుకున్నాం కాబట్టి ఆ సెటప్ అంతా సెట్ చేసుకుంటున్నాం అనమాట. బగ్గీ వచ్చింది, వేరే ప్లేస్కి వెళ్తున్నాము ఇప్పుడు. ఇది ఏంటి అంటే చిన్ని రెస్టారెంట్ టైప్ అనమాట. సో అసలు ఫ్రెష్ అప్ అయ్యి వాటర్ అవన్నీ తాగేసుకుని అప్పుడు వెళ్దాము అని చెప్పి. సో ఇది కూడా ఎంత బాగుంది చూడండి. లైక్ ఈ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. సో మళ్ళీ ఇక్కడికే వచ్చి మేము బ్రేక్ఫాస్ట్ చేసామన్నమాట. జస్ట్ మీకు హోల్ చూపిద్దామని చెప్పి రికార్డ్ చేశాను. ఎంత క్యూట్గా ఉంది కదా ప్లేస్ అయితే, చాలా చాలా బాగుంది. అండ్ అక్కడ కొంతసేపు రెస్ట్ తీసుకుని సెట్ చేసుకున్న తర్వాత ఈవినింగ్ ఇంకా స్టార్ట్ చేసామన్నమాట బీబీక్యూ సెటప్ అదంతా. ఫస్ట్ అయితే నేను శాండ్విచ్ తిన్నా. నాకైతే శాండ్విచ్ చాలా చాలా నచ్చింది, చాలా బాగుంది శాండ్విచ్.
ఇక్కడ chicken, paneer, mushroom and corn grill చేసుకుని మంచిగా తినేసాం. చికెన్ కర్రీ అండ్ బిర్యానీ తెచ్చుకున్నాం. సో అది కూడా ఫినిష్ చేసేసాం. అండ్ రూమ్ నేను మార్నింగ్ రికార్డ్ చేసా, అది చూపిస్తా. వాష్రూమ్ చూడండి ఎంత బాగుందో, నాకైతే చాలా చాలా నచ్చింది. యాక్చువల్లీ చాలా స్పేషియస్గా ఉంది, చాలా బాగుంది అన్నమాట ప్లేస్ అయితే. ఇది villa type kind of. So ఇది కూడా చాలా బాగుంది ప్లేస్. ఇది హై రేంజ్ అనుకోవచ్చు. అండ్ మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇదిగోండి మార్నింగ్ వ్యూ అయితే. రూమ్ చూసారా ఎంత స్పేషియస్గా చాలా బాగుంది. అండ్ నా మార్నింగ్ కాఫీ తాగేసాను లెగగానే. సో నాకు కొంచెం రిలాక్సింగ్గా అనిపించింది అనమాట ఫ్రెష్ అప్ అయిపోయి. తర్వాత మార్నింగ్ కాఫీ తాగేసిన తర్వాత మేము బ్రేక్ఫాస్ట్కి అయితే వచ్చేసాము. ఇది లైక్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఇంగ్లీష్ బ్రంచ్ లాగా, pan cakes, fruits, bread toast అన్నీ. సో అవి ఫినిష్ చేసుకున్న తర్వాత ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. సో ఆస్ట్రిచ్ అక్కడ ఉంది అని చెప్పి చూపిద్దామని రికార్డ్ చేసా. ఆస్ట్రిచ్ని చూసాం, డియర్ని చూసాం, హార్సెస్ని చూసాం, పికాక్స్ మేము చూడలేదు, బట్ అవన్నీ కూడా ఉంటాయంట. సో మేము ఇంకా ఎండలో తిరగలేక చూడలే. అండ్ నాకైతే ప్లేస్ చాలా నచ్చింది. ఆ రోజు మేము చాలా బాగా ఎంజాయ్ చేసాం. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో please let me know in the comment section. And if you like this video please like, share and subscribe. And thanks for watching guys. Meet you guys in next video. Bye guys.